Abdul Haq, Abdul Sheikh Yasin, Sheikh Khaja, Sheikh Irfan, Sheikh Subani, Sheikh Arif, Sheikh Bashi, G Bhaskar, V Vinay, Bom M D Rizwan, Sheikh Rahman, Abdul Waheed.
रे खलील इधर आ रे, इधर आ रे, वो थैली मुझे दे डाल रे, नहीं तो
అందరినీ ఇక్కడ ఉంచోబెడదాం ఫైనల్. వేసుకున్నారా అందరూ?
రా రా అవకరా బాల ఏంటమ్మా ఫరీద్ గారు.
ఓకే, అందరూ ఇగో కింద ఒక లైన్ వాళ్ళు వేయించుకున్న వాళ్ళందరూ ఇక్కడ ఉండండి. చాలా వేయించుకున్న వాళ్ళు చాలా తర్వాత.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. జై జగన్, జై జగన్, జై జగన్. జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఫ్యాను గుర్తు.
వేదికను అలంకరించిన పెద్దలకి, అలాగే ఈ సభకు విచ్చేసిన నా సోదరి సోదరమణులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మనందరికీ తెలిసిన విషయమే, సంక్షేమ కార్యక్రమాలు ఏ స్థాయిలో పేదలందరికీ కూడా అందుతున్నాయి అనేది. అన్ని సంక్షేమ పథకాలు అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి అందుతున్నాయి. అలాగే మరి అభివృద్ధి కూడా అలాగే జరుగుతుంది. సచివాలయ వ్యవస్థ కానీ, వాలంటీర్ వ్యవస్థ కానీ అన్నీ కూడా మన ప్రభుత్వంలో బాగా పనిచేస్తున్నాయి. మరి ఇవన్నీ చూసే వేరే పార్టీల వాళ్ళు కూడా ఈరోజు మరి పార్టీలోకి జాయిన్ అవటం జరిగింది. ఇక్కడ తాడేపల్లిలో మహానాడు ఏరియాలో కూడా మరి వీళ్ళందరినీ పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము.
మరి ప్రభుత్వం చేసిన మంచిని ప్రజలందరికీ కూడా వీరందరూ వివరించి జగనన్నని మళ్ళీ సీఎం చేయాలి అని చెప్పి నేను కోరుకుంటున్నాను. మీ అందరి సపోర్టు. మరి ఇక్కడ లోకల్ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. జగనన్న నాకు అవకాశం కల్పించారు. మీరందరూ కూడా అందుబాటులో ఉండే నన్ను మీ కుటుంబ సభ్యురాల్లాగా, మీ సోదరిలాగా భావించి ఓటేసి నన్ను భారీ మెజారిటీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసే కిల్లారి రోసయ్యను కూడా, వారిని కూడా భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రార్థిస్తున్నాను. నాకు మాట్లాడటానికి అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు.
Please subscribe dot news.